ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. 2025వ సంవత్సరంలో తిరుమలలో జరిగే విశేష ఉత్సవాలు ఏ నెలలో ఏ తేదీన జరగనున్నాయో వివరంగా తెలుసుకుందామండి. జనవరి 10 శుక్రవారం రోజున ముక్కోటి ఏకాదశి, దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటామండి. జనవరి 10 నుండి 19వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. ఫిబ్రవరి 4 మంగళవారం, ఈ రోజున రథసప్తమి. ఫిబ్రవరి 12 బుధవారం రామకృష్ణ తీర్థ ముక్కోటి. మార్చి 9 నుండి 13వ తేదీ వరకు తిరుమల శ్రీవారి తెప్పోత్సవాలు జరగనున్నాయి. మార్చి 14 శుక్రవారం కుమారధార తీర్థ ముక్కోటి. మార్చి 30 ఆదివారం, ఈ రోజున శ్రీవారి ఉగాది ఆస్థానం ఉత్సవాలు జరుగుతాయి. ఏప్రిల్ 10వ తేదీ నుండి 12వ తేదీ వరకు శ్రీవారి వసంతోత్సవాలు జరగనున్నాయి. జూన్ 9వ తేదీ నుండి 12వ తేదీ వరకు శ్రీవారి జ్యేష్ఠాభిషేకాలు జరగనున్నాయి. జూలై 16 బుధవారం, ఈరోజు అనివార ఆస్థానం. ఆగస్టు 4 నుండి 7 వరకు శ్రీవారి పవిత్రోత్సవాలు జరగనున్నాయి. సెప్టెంబర్ 24 నుండి అక్టోబరు 2 వరకు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. డిసెంబర్ 30 మంగళవారం, ఈరోజు ముక్కోటి లేదా వైకుంఠ ఏకాదశి. డిసెంబర్ 30వ తేదీ నుండి 2026వ సంవత్సరం జనవరి 8వ తేదీ వరకు వైకుంఠ ద్వారదర్శనం ఉంటుంది. 2025 సంవత్సరంలో తిరుమలలో జరిగే విశేష ఉత్సవాల గురించి ముందుగానే వివరంగా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.